ప్రతి ఒక్కరి ఇంట్లోని అందరూ తినేవి ఒకరు మాత్రం తినరు, ఒకరు తినేవి మిగతా వాళ్ళు తినరు. మా ఇంట్లో ఏంటంటే నేను తినేవి రకాలు చాలా మటుకు మా ఇంట్లో తినరు. అలాగని మానేస్తానా? మొదట్లో అనుకునేదాన్ని, అబ్బా ఇంట్లో ఎవరు తినరు ఇంకా నాకెందుకులే అని ఊరుకునేదాన్ని. కానీ తర్వాత ఈ సీజన్ మొత్తం అయిపోయాక అయ్యో తేగలు తినలేదు, దుంపలు తినలేదు, రేకాయలు తినలేదు అనుకుంటూ ఇలా బాధపడుతూ ఉండేదాన్ని. ఇంకేం చేస్తాను, ఇంక అప్పటి నుంచి నాకు నేను నా కోసం నేనన్నా సరే కొనుక్కొని మొదలుపెట్టా. ఇంకోటి ఈ తేగలు మామూలు అయితే నాకు కాల్చినవి ఇష్టం, కానీ ఇప్పుడు చాలా తక్కువ దొరుకుతున్నాయి కనుక ఉడకబెట్టుకొని తినేస్తాం. ఇంక ఈ దుంపలు బెల్లము వేసుకొని ఉడకబెట్టేసినవి కొంచెం ఇలాచీ పౌడర్ అది వేసుకొని అలా స్వీట్లో సాయంత్రం పూట వేడివేడిగా తినేస్తాం. ఇంక ఈ రేంకాయలు తెలిసింది, ఎప్పటికప్పుడు మామూలుగా కడుక్కొని తినేయడమే. ఇంక ఈ ఉసిరికాయలు అంటారా, అసలు దీనికోసం ఈ కార్తీక మాసం నుంచి నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇది కోసేసి ఘాట్లలా పెట్టేసి ఎండుమిర్చి మిక్సీ వేసేసి ఆ పౌడర్ని ఇదేమో బాగా శుభ్రం చేసిన నీళ్ళల్లో వేసి కళ్ళుప్పేసి ఆ మిర్చి వేసి అలాగ నా నూరబెట్టేస్తాను. ఒక ఆరు నాలుగైదు రోజులకి ఊరిపోతాయా, ఇంకేముంది రోజుకొకటి తింటూ ఉంటాం. అదన్నమాట. ఇంట్లో ఒకరు తినలేదు కదా అని చెప్పి మానేయొద్దు, ఎవరి కోసం వాళ్ళు కూడా తినడం అలవాటు చేసుకోండి.